ఎన్నికల్లో గెలుపుపై వైకాపా ఆడుతున్న మైండ్ గేమ్ tdp నేతలపై తీవ్ర ప్రభావం చూపిందన్న విషయం తాజాగా వెల్లడైంది. చంద్రబాబు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో జరిగిన చర్చలో నేతల భయాలన్నీ పటాపంచలైపోయాయి. చంద్రబాబు నిర్వహించిన సమీక్ష సమావేశంలో పార్టీ విజయంపై ధీమా ప్రతిబింబించింది. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కొత్త అభ్యర్థులు ఈ భేటీకి ఉత్సాహంగానే తరలివచ్చారు. తమ విజయావకాశాలు, ఎన్నికల్లో ప్రభావం చూపినటువంటి అంశాలు, సానుకూల వాతావరణంపై పరస్పరం ఆసక్తిగా చర్చించుకున్నారు. నేను కొద్దిగా బెరుగ్గా వచ్చాను. కానీ సమావేశాల్లో వాతావరణం చూస్తే కొండంత బలం వచ్చింది. నేను కూడా గెలుస్తానన్న ధైర్యం వచ్చింది అని పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ పార్టీ తరఫున మొదటిసారి పోటీలో దిగినటువంటి మరొక అభ్యర్థి చెప్పారు. తమ జిల్లాలో పదికి ఏడు సీట్లు గెలిచిన tdp గురించి ఆశ్చర్యపోక్కర్లేదని నెల్లూరు జిల్లా ఆత్మకూరులో పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లినేని కృష్ణయ్య తన సహచరులతో వ్యాఖ్యానించారు. ఒకచోట కలిసి కూర్చున్నటువంటి కర్నూలు జిల్లా అభ్యర్థులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాతమ్మ, గౌరు చరిత, మాండ్ర శివానందరెడ్డి తదితరులు తమ జిల్లాలో ఈసారి సగానికి పైగా సీట్లు tdp కి దక్కుతాయని మిగిలిన జిల్లాల వారికి చెప్పారు. పశ్చిమ గోదావరిలో గట్టి పోటీ ఉన్న మాట వాస్తవమే అయినా మెజార్టీ సీట్లు రావట్లేదని, రావడానికి డోకా లేదని ఏలూరు ఎంపీ అభ్యర్థి మాగంటి బాబు అన్నారు. తన నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు చోట్ల tdp తేలిగ్గా గెలుస్తుందని, మిగతా రెండు చోట్ల గట్టి పోటీ ఉందని హిందూపురం tdp అభ్యర్థి నిమ్మల కృష్ణప్ప తెలిపారు. నా సీటుపై పందాలు కాస్తున్నారని నాకు తెలుసు, కానీ నేను ఏడు వేల మెజార్టీతో గెలుస్తాను. బూత్ల వారీగా లెక్కలు కూడా పార్టీ అధ్యక్షుడికి ఇచ్చాను. పసుపు కుంకుమ పథకం లబ్ధి పొందిన వారిలో అరవై శాతం మహిళలు tdp కి ఓట్లు వేశారు. పెన్షన్ లబ్ధిదారులు ఎనభై శాతం వేశారు. జనసేన పోటీ వల్ల ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు చీలింది. ఒక సామాజిక వర్గం యువత తమ అస్తిత్వాన్ని ప్రదర్శించడానికి జనసేనకు ఓటు వేశారు. ఆ పార్టీ పోటీ tdp కి మేలు చేసిందని కొంతమంది చెప్పుకొచ్చారు. అయితే తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చినటువంటి కొత్తగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి గెలుస్తామో లేదో భయంగా ఉంది సార్ అంటూ చంద్రబాబు చెప్పిన దగ్గర చెప్పినటువంటి మాటలతో మీ జిల్లాలోనే మనకు ఎక్కువ సీట్లు వస్తాయి అంటూ చంద్రబాబు వెంటనే రిప్లై ఇవ్వడంతో ఆయన ఫుల్ హ్యాపీగా తిరిగి కుర్చీలో కూర్చున్నట్టు తెలుస్తోంది.